సాతాను మెరుపోలే ఆకాశం నుండి పడింది, ఇక్కడ ఆకాశం నుంచి పడ్డాడు కాబట్టి సాతాను అనే నిర్ధారణకు వచ్చారు. అక్కడ చెప్పబడుతుంది సాతాను గూర్చి కాదు, బబులోను దేశ వైభవాన్ని గూర్చి. ఒకవేళ సాతానుకైతే ఇప్పుడు కీటకాలు వ్యాపించింది ఎవరికి? సాతానికి. పురుగులు పట్టింది ఎవరికి? సాతానికి. సాతానికి పురుగులు పడతాయా? మరి ఇది సాతానికైతే ఆ పైన పురుగులు పట్టింది కూడా ఎవరికి? సాతానికే. పాతాళానికి వెళ్ళింది ఎవరు? సాతానే. ఆహా, అలా కాదండి, అలా కాదండి, అవి మాత్రం బబులోను రాజు, ఇది మాత్రం సాతానికి. ఎందుకు చెప్తున్నావు? ఎలా చెప్తున్నావు? దేన్ని ఆధారం చేసుకుని చెప్తున్నావు? దేన్ని ఆధారం చేసుకుంటే మా అయ్యగారు చెప్పాడు కాబట్టి మేము చెప్తున్నాం. ఆ అయ్యగారి దగ్గరికి వెళ్దాం. ఎందుకు నువ్వు ఎలా చెప్పావంటే మా అయ్యగారు చెప్పారు, ఆయన దగ్గరికి వెళ్దాం. ఎందుకు నువ్వు ఎలా చెప్పావంటే నాకు అలా అనిపించింది. అక్కడ ఉన్నది సాతాను కాదు, బబులోను దేశము. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు ఎట్లు నరకబడితివి. ఎప్పుడు పడగొట్టాడు సాతాను జనాల్ని? జనాలు పడగొట్టింది ఎవరు? చూడండి 9వ వచనం, నీవు ప్రవేశించుతుండగానే నిన్ను ఎదుర్కొన్నట్టుకై క్రింద పాతాళము నీ విషయమే కలవరపడుచున్నది, అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనముల రాజులందరినీ వారి వారి సింహాసనం మీద లేపుచున్నది. ఎవరైనా? నెబుకద్నెజరు. ఇక్కడ రాయబడింది, జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు ఎట్లు నరకబడితివి, నెబుకద్నెజరు గూర్చి. ఇప్పుడు చూడండి 13వ వచనం, ఓకే, పైన నీవెట్లు ఆకాశం నుండి పడద్రోయబడితివి అనగానే సాతాను గురించి కాదన్నారు. ఇప్పుడు చూడండి సాతాను గురించి అంటున్నారు. ఏ వచనాన్ని ఆధారం చేసుకొని? 13వ వచనాన్ని ఆధారం చేసుకొని, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కు ఉన్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. ఇప్పుడు చెప్పు, ఈ సాతాను గురించా బబులోను రాజు గురించా? సాతాను గురించా బబులోను రాజును గురించా? ఏదో ఒకటి చెప్పండి, తర్వాత నేను చెప్తాను. సాతాను లాగా ఉంది. చూసారా ఎంత తెలివిగా తప్పించుకోవడమో. ఇది కూడా బబులోను రాజును గూర్చే. ఇది కూడా ఎవరు గూర్చే? బబులోను రాజును గూర్చే. బబులోను రాజును గురించి కాదండి. 48వ అధ్యాయము కీర్తన గ్రంథము, 48వ అధ్యాయం కీర్తన గ్రంథం 2వ వచనం, ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట ఉంచబడిన సర్వభూమికి సంతోషకరముగా ఉన్నది. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము. ఉత్తర దిక్కు అంటే సీయోను పర్వతం. సీయోను పర్వతం మీద రాజు ఎవరు? యెహోవా. అంటే ఈ సీయోను పర్వతం మీద కూర్చోవడానికి సాతాను ప్రయత్నం చేసింది అని చూపెడుతున్నారు. కాదు, ఉత్తర దిక్కున సభాపర్వతము. ఇక్కడ సభాపర్వతం ఉందా చూడండి, 48:2. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము. సభాపర్వతం ఉందా?
ఉందా లేదా? ఉత్తర దిక్కున సభా పర్వతం అని లేదు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణం, ఒకే రాజు, సభ కాదు అక్కడ జరుగుతున్నది. కానీ ఇక్కడ రాయబడుతుంది ఏంటి? ఉత్తర దిక్కున ఉన్న సభా పర్వతం మీద కూర్చుందును. సభా పర్వతము, ఉత్తర దిక్కున పర్వతం ఉందంట, దాని మీద ఏం జరుగుతుందంట? సభ జరుగుతుందంట. ఆ సభా పర్వతం మీద మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును. ఆ సభా పర్వతం మీద ఎవరున్నారు? సభలో చాలా మంది ఉన్నారు, అందులో మహోన్నతుడు ఒకడు ఉన్నాడు. ఆ మహోన్నతుడితో సమానంగా చేసుకుంటానని ఎవరు అనుకుంటున్నారు? సాతానా నెబుకద్నెజరా? సాతానా నెబుకద్నెజరా? ఇది కీర్తన గ్రంథం 48 2వ వచనానికి సంబంధించింది కాదు. దీన్ని క్యాననైట్ మిథాలజీ అని పిలుస్తారు. కనానీల పురాణాల ప్రకారం సిరియా దేశం పైన ఒక పెద్ద పర్వతం ఉంది. ఎవరి ప్రకారం? కనానీల పురాణాల ప్రకారం సిరియా దేశం పైన ఒక పెద్ద పర్వతం ఉంది. ఆ పర్వతం ఏంటంటే దేవతలు సభ నిర్వహించేటువంటి పర్వతం అది. ఏ దేవతలు? కనానీల పురాణాల్లో ఉండే దేవతలు. ఆ దేవతలు మీటింగ్ పెట్టుకుంటారంట. ఎక్కడ పెట్టుకుంటారు? ఆ సభా పర్వతం మీద. సభా పర్వతం మీద మీటింగ్ పెట్టుకుంటారంట. ఆ మీటింగ్లో అందరు కింద ఉంటే ఒక ఆయన పైన ఉంటాడు, పెద్ద దేవుడు ఆయన. ఈ కింద ఉన్న దేవతలు ఏమనుకుంటారు అంటే అక్కడ నేను కూర్చోవాలి, అక్కడ నేను కూర్చోవాలి, అక్కడ నేను కూర్చోవాలి అనేది ఉంటుంది. ఇప్పుడు బబులోను రాజు ఏమనుకుంటున్నాడు అంటే నేనే పెద్ద దేవుడిగా పరిపాలించాలి అనే ఆలోచన ఉంది నీకు. ఇది సాతానికి సంబంధించిన ఆలోచన కాదు. సాతాను దేవుడి సింహాసనాన్ని కోరుకుంటుందా? ఏం మాట్లాడుతున్నారు అసలు? సాతాను అంటే ఒక దూత, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు. దేవుడు ఎక్కడున్నాడంట? సమీపించరాని తేజస్సు. దేవుని సింహాసనాన్ని అపవాది కోరుకుంటుందా? ఏం మాట్లాడుతున్నారు ఇంతకీ? అపవాది దేవుడికి పోటీనా? అపవాదికి దేవుడికి పోటీనా? ఇద్దరు పోటీదారులా? దేవుడి చేత సృష్టించబడిన కోటాను కోట్ల దూతల్లో ఒక దూత అపవాది. ఈ అపవాది దేవుని సింహాసనం మీద ఎందుకు కూర్చుంటుంది? ఎందుకు కూర్చోవాలనుకుంటుంది? ఇక్కడ పుట్టిన ఆలోచనని బైబిల్ మీద రుద్దకండి. సాతాను అంటే చాలా చిన్నదే, దేవదూత, అది పడద్రోయబడిన ఒక దేవదూత అంతే తప్ప అది దేవుని సింహాసనాన్ని కోరుకోదు. దేవుడే వచ్చి ఇదిగో సింహాసనాన్ని తీసుకో అపవాది అంటే కూర్చోలేదు అది. ఎందుకని? అది తేజోమయమైనటువంటి సింహాసనం, సమీపించరాని తేజస్సు అది. అపవాది వెళ్ళలేదు అక్కడికి, పుట్టుకోని మాయమవుతుంది. సూర్యుడి మీద దేవుడు ఒక పెద్ద సింహాసనాన్ని వేసి, జాన్ పాల్ వచ్చి సింహాసనం మీద కూర్చొని ఆయన అంటే నేను వెళ్తానంటే రెండు చేతులతో నమస్కారం పెట్టి, ప్రభువా వద్దు నాయన, నాకు నీళ్ళు కమలు చేయలే చాలా ఎక్కువ, ఇక్కడ కూర్చుంటా కంఫర్ట్గా ఉంది అంటాము. వెళ్తాను అక్కడికి. ఎందుకు వెళ్ళను?
సూర్యుని సింహాసనం వేస్తే నేను కూర్చోలేను. మరి దేవుని సింహాసనం మీద అపవాది ఎందుకు కూర్చుంటుంది? ఆయన ఇచ్చినా కూర్చోదు, ఆయన ఇచ్చినా కూర్చోదు. ఎందుకు కూర్చోదు? కూర్చునే కెపాసిటీ లేదు దానికి, దానికి ఆ స్థాయి లేదు, అంత బలం లేదు, కూర్చోలేదు అది. కానీ మనోళ్ళు ఏం చేశారు? అపవాది అనుకుందంట మనసులో, ఎప్పుడు దేవుడేనా, నేను కూడా కూర్చుంటా అనుకుందంట. వీడికి చెప్పింది రాత్రి వచ్చి, నేను ఇలా అనుకున్నాను అని. అనుకోదలా? అనుకోదు, అనుకోలేదు. దానికి స్థాయి ఉంటుంది. ఉత్తర దిక్కు ఉన్న సభాపర్వతం మీద, కనానీయుల పురాణాల ప్రకారం సిరియా దేశం పైన ఉండే ఒక పర్వతం మీద దేవుళ్ళు సభ నిర్వహిస్తారు. ఆ సభ నిర్వహించబడితే అందులో ఒక పెద్ద దేవుడు ఉంటాడు. దేవతలకు పెద్ద దేవుడు ఉంటాడా? హైందవ ధర్మం ప్రకారం ఇంద్రుడు దేవతలకు రాజు అని పిలుస్తారు. ఆ తర్వాత ఆయన వచ్చి చెప్పాడు, ఇంద్రుడు అంటే ఇంద్రుడని కాదు, ఇంద్రుడు అనేది ఒక పదవి అని చెప్పారు. ఎవరైనా అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళ తర్వాత ఇంకొకరు వెళ్ళొచ్చు అని చెప్పాడు ఒక ఆయన. అది నిజమో కాదో మనకు తెలియదు, అది అర్థం కావడం నేను చెప్పాను. అలా దేవుళ్ళకి పెద్దోడైనటువంటి ఆయన ఆ సింహాసనం మీద కూర్చుంటే కింద ఉన్న వాళ్ళు నేను కూర్చోవాలి, నేను కూర్చోవాలి అనుకుంటారు. అలా బబులోను దేశపు రాజు మనసులో ఏమనుకుంటున్నాడు? నేను ఆ స్థాయిని పొందాలి. ఏ స్థాయిని పొందాలి? చిన్న దేవుడు పెద్ద దేవుడు స్థాయిని పొందాలని ఎలా అనుకుంటాడో కనానీయుల పురాణాల ప్రకారం, అలా నేను కూడా ప్రపంచాన్ని పరిపాలించాలి, ప్రపంచానికి నేనే రాజుగా దేవుడిగా ఉండాలి అనుకుంటున్నాడు, అనుకున్నాడు. ఇది చెప్పబడింది. ఇది అపవాదిని గురించా, బబులోను రాజుని గురించా? ఉత్తర దిక్కు ఉన్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. మొత్తం ప్రపంచాన్ని పరిపాలించాలి. దర్యావేషు, రాజైన దర్యావేషు ఏమనుకున్నాడు? ఆయనకు చెప్పారు, 30 రోజుల పాటు దేశంలో ఎవరు కూడా వారి వారి దేవుళ్ళకి ప్రార్థన చేయకూడదు, నీకే ప్రార్థన చేయాలి అనగానే, ఊరుకో, నేను దేవుని ఏంటి, నా ప్రార్థన చేయడం ఏంటి అని అన్నాడా? అరే ఇదేదో బాగుందే 30 రోజుల దేవుడు, ఇదేదో బాగుంది కదా 30 రోజుల దేవుడు అనుకున్నాడా? అనుకున్నాడా? అనుకోలేదా? అనుకున్నాడు. నాకే నమస్కారం పెట్టాలి, నాకే ప్రార్థన చేయాలి, నాకే చెప్పుకోవాలి, ఇంకే దేవుడికి మొక్కుకోకూడదు. దేవుడు అని పిలువబడాలి అంటే అందరికీ ఇష్టమే. అన్న నువ్వు దేవుడు అన్నా అని అన్నాడు అనుకో, 20,000 కట్టలాగే ఇచ్చేస్తాడు. ఎందుకని? దేవుడు అయిపోయాడు 20,000కి. దేవుడిలాగా వచ్చావన్నా అనగానే కింద నిలబడతామా? నిలబడం. వరాలు ఇచ్చేస్తాం, ఏ వరం కావాలో కోరుకో, దేవుడు అన్నావు కదా, ఏ వరం కావాలో కోరుకో ఇచ్చేస్తుంది. అది దాని అర్థం. మొత్తం ప్రపంచం అంతా నా మాటే వినాలి, నేను దేవుడిగా పరిపాలించాలి. దేవుడు అంటే ఆ దేవుడు కాదు, పరిపాలన విషయంలో. అలా కనానీయుల పురాణాల్లో చిన్న దేవుళ్ళు పెద్ద దేవుడు కావాలని ఎలా అనుకున్నారు, వారి మనసులో ఏముంటుంది కింద కూర్చున్న వాళ్ళకి, అలాంటి ఆలోచన నీకు ఉంది. మొత్తం ప్రపంచాన్ని పరిపాలించాలని నీ మనసులో నీవు అనుకున్నావు, అంత గర్వపడ్డావు, అది దాని అర్థం.
ఇప్పుడు చెప్పండి, ఆకాశం నుంచి పడితివి అంటే లూకా సువార్తకు సంబంధం ఉందా? లేదు. ఉత్తర దిక్కు ఉన్న పర్వతం అంటే సభా పర్వతం కాదు అది, అక్కడ సభ జరగదు. అది కనానీల పురాణాల నుంచి వచ్చింది. కనానీల పురాణాన్ని బైబిల్ ఎందుకు రాశాడు? అది చెబుతూ ఉన్నది నెబుకద్నెజరు ఏమనుకుంటున్నాడో కాబట్టి. నెబుకద్నెజరు ఎలా అనుకుంటాడు? నెబుకద్నెజరు తెలిసిన దాన్ని అనుకుంటాడు. నెబుకద్నెజరుకి ఏం తెలుసు? ఆ పురాణం తెలుసు కాబట్టి దాన్ని అనుకుంటాడు. కాబట్టి దాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు అంతే, దేవుడు ఏం చెప్పట్లే. 15వ వచనం, నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే. ఇప్పుడు చెప్పి ఎవరు త్రోయబడ్డారు? సాతానా, నెబుకద్నెజరా? నెబుకద్నెజరే కదా. నీవు పాతాళములో నరకములో ఒక మూలకు తోయబడితివే, నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచునట్లు చూచుచు ఇట్లు తలపోయేదురు. ఎవరిని చూస్తున్నారు? సాతానా, నెబుకద్నెజర్నా? నెబుకద్నెజర్ని. అంటే పైన చెప్పింది సాతాను గురించా, నెబుకద్నెజరు గురించా? నెబుకద్నెజరు గురించి. ఇక్కడ ఇంకో మాట అంటారు, అలా కాదండి, మీరు చెప్పినట్టు లూకా సువార్తకి అది సెట్ కాలేదు, లేకపోతే కీర్తన 48 సెట్ కాలేదు, అయితే ఇది గర్వానికి సంబంధించింది కదా, అపవాదికి గర్వం ఎక్కువ కదా, అపవాదికి ఏంటంట గర్వం ఎక్కువ అంట, కాబట్టి ఇది అపవాది గర్వాన్ని గురించి వ్రాసింది అని అంటారు. మొత్తం బైబిల్ అంతట్లో అపవాదికి గర్వం ఎక్కువ అనే మాట చూపెడితే నేను బైబిల్ వదిలిపెట్టేస్తాను, ఇక ప్రకటించను. అపవాదికి గర్వం ఎక్కువ అనే మాట చూపెడితే, అపవాది గర్విస్తే అని చూపెడితే ఇక నేను ప్రకటన చేయను, ప్రసంగం చేయను. ఎక్కడ బైబిల్లో చెప్పలే అపవాదికి గర్వం ఎక్కువ అని బైబిల్లో చెప్పలే. ఇవన్నీ కల్పించబడినవే, ఇవన్నీ కల్పించబడినవే. అపవాది గర్వం ఎక్కువ అని కానీ అపవాది శోధిస్తాడని రాయబడింది, అపవాది శోధిస్తాడని రాయబడింది కానీ అపవాది గర్వాన్ని కలుగు చేస్తాడని చెప్పలే. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది, ఎవడి గర్వం వాడిని పడిపోయేటట్టుగా చేస్తుంది. అపవాది గర్విష్టి కాదు, వాడు గర్వపడడానికి ఏముంది వాడి దగ్గర? అందరి దూతలాగే వాడొక దూత, గర్వపడడానికి ఏముంటుంది? ఏముండదు. అందరి దూతలాగా వాడొక దూత, అయితే వాడి పని ఏంటి? శోధించడం. వాడికేం గర్వం లేదు, వాడి పని వాడు చేసుకుంటున్నాడు అంతే. అయితే గర్వంగా ఉండేవాళ్ళు త్వరగా వాడి ఉచ్చులో పడతారు. గర్వంగా ఉండేవాళ్ళు త్వరగా వాడు ఉచ్చులో పడతారు, ఆ అవకాశం ఉంది. కానీ వాడు గర్విస్తాడు రాయబడలే. అంటే ఇది అపవాది గర్వానికి సంబంధించింది కాదు, లూకా సువార్త ప్రకారం అపవాదికి సంబంధించింది కాదు, కీర్తన గ్రంథం ప్రకారం అపవాదికి సంబంధించింది కాదు. ఇది కనానీయుల పురాణం ప్రకారంగా నెబుకద్నెజరు సంబంధించింది. పైన నెబుకద్నెజరు గురించి, కింద నెబుకద్నెజరు గురించి ఉండి ఆ మధ్యలో మాత్రమే అపవాది ఎందుకు వస్తాడు? గెస్ట్ అపియరెన్స్ లాగా రాడు. ఇక్కడ అపవాది గురించి చెబితే కంటిన్యూస్ కూడా అపవాది గురించే ఉండాలి, పైన కూడా అపవాది గురించే ఉండాలి. తలా తోక లేకుండా మధ్యలోకి ఎందుకు వస్తాడు అపవాది? రాడు. కాబట్టి యెషయా గ్రంథం 14వ అధ్యాయంలో అపవాది లేడు, అపవాదిని గురించిన సందర్భం కాదది, నెబుకద్నెజరును గూర్చి.
16 వచనం, నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచు ఇట్లు తలపోయెదరు, భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? ఎప్పుడు అపవాది భూమిని కంపించాడు, భూమిని వణికింపజేశాడు? ఎప్పుడు లేదు. భూమిని కంపింపజేసి రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? అపవాదే నెబుకద్నెజరా? నెబుకద్నెజరు తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా? ఎవరో? నెబుకద్నెజరా అపవాదా? నెబుకద్నెజరు ఎన్ని సంవత్సరాలు చెరలో పెట్టుకున్నాడు? 70 సంవత్సరాలు. 70 సంవత్సరాల్లో వారిని వెనక్కి పంపించలే. ఎవరు పంపించారు వెనక్కి? రాజైన కోరెషు. తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలమునకు పోనీయని వాడు ఇతడేనా? 18వ వచనం, జనముల రాజులందరూ ఘనత వహించిన వారై తమ తమ నగరుల యందు నిద్రించుచున్నారు. నీవు సమాధి పొందక పారవేయబడిన కొమ్మ వలె ఉన్నావు, ఖడ్గము చేత పొడవబడి చచ్చిన వారి శవములతో కప్పబడిన వాడవైతివి. అయితే బబులోను దేశానికి దేవుడు సమాధి నిర్ణయించలేదంటావు. మరైతే పైన చెప్పారు కదన్నా సమాధి అని. సమాధి అంటే చచ్చిన స్థితి అని. సమాధి అంటే 6 అడుగులు గుంత అని మాత్రమే కాదు. సమాధి అంటే చచ్చిన స్థితి, మృతుల లోకం, అది దాని అర్థం. ఆ పైనేమో సమాధి అన్నావు, ఇక్కడేమో సమాధి లేదన్నావు అనేటంటే మాట్లాడుతున్నది 6 అడుగులు గుంతను గురించి కాదు, చచ్చిన స్థితిని గురించి, మరణాంతర పరిస్థితిని గురించి మాట్లాడుతున్నాడు. దాన్ని సమాధి అని పిలుస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి భక్తిహీనులతో సమాధి నియమించబడింది. ఎప్పుడు పెట్టబడ్డాడు ఆయన భక్తిహీనుల సమాధిలో? పెట్టబడలేదు కదా. అంటే దాని అర్థం ఏంటి? భక్తిహీనులతో పాటు చచ్చిపోయాడు అని. 19వ వచనం, నీవు సమాధి పొందక. ఎందుకు సమాధి పొందలేదు? ఎందుకంటే యుద్ధంలో చచ్చిపోయిన వారిని సమాధి చేయరు. ఒకరిలో యుద్ధంలో సమాధి చేస్తారు. గుంపులు గుంపుల వేలకు వేల మంది చచ్చిపోయారు అనుకో, సమాధి చేయరు. ఆకాశ పక్షులు వచ్చి తింటాయి, కుక్కలు తింటాయి, నక్కలు తింటాయి, మృగాలు తింటాయి, అలా కలేబరాలు అలాగే ఉండిపోతాయి. యుద్ధ మైదానంలో చచ్చిపోయిన వారిని పాతి పెట్టరు, అన్ని సమాధులు తీయలేరు, వదిలిపెట్టేస్తారు అంతే. అలా కుళ్ళిపోతాయి, ఎండిపోతాయి, అలా.